హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో జూన్ నెల పెన్షన్లపై అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. సో జూన్ నెలలో కొత్త పెన్షన్స్ శాంక్షన్ చేయబోతున్నారు. అలాగే మనకు జూన్ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయడం లేదు. ఈ మే ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉంది. సో జూన్ ఒకటో తేదీన ఎందుకు పంపిణీ చేయడం లేదు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీలో మనకు ntr bharosa పెన్షన్స్కి సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేయడం జరుగుతుంది. అది కూడా ఉదయం ఏడు గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ జూన్ నెలలో ఏంటంటే గనక ఒకటో తేదీన ఆదివారం వచ్చింది. సో గతంలో మనకు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ప్రతి నెలలో ఒకటో తేదీన సెలవు రోజు వస్తే గనక దాన్ని ముందు రోజు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో అందువల్ల మనకు ఈ మే ముప్పై ఒకటో తేదీన అంటే శనివారం రోజు పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉంది. మనకు ఇంకా రెండు రోజుల్లో అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మ్యాక్సిమం మనకు శనివారం రోజు పంపిణీ చేస్తారు. ఒకవేళ మే ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ పూర్తి చేయకపోతే జూన్ రెండో తేదీ నుండి మిగిలిన పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకు జూన్ ఒకటో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి పెన్షన్లు ఇవ్వరు. ఇక తర్వాత చూసుకుంటే ఏపీలో మనకు కొత్త పెన్షన్లను శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే మనకు ఈ యొక్క వితంతువు, ఒంటరి మహిళలు ఉంటారు కదా, సో వాళ్లకు కొత్త పెన్షన్స్ అనేవి శాంక్షన్ చేయడం జరుగుతుంది. దాదాపుగా లక్ష మందికి పైగా ఈ పెన్షన్లను శాంక్షన్ చేస్తున్నారు. సో ఎప్పుడు శాంక్షన్ చేస్తున్నారు అంటే జూన్ పన్నెండో తేదీన కొత్త పెన్షన్లను శాంక్షన్ చేసి వారికి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. సో మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లను ఏమీ శాంక్షన్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి జూన్ పన్నెండో తేదీన వితంతు పెన్షన్లు అలాగే ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెన్షన్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక అలాగే మనకు పెన్షన్ అర్హత వయసును ప్రభుత్వం తగ్గింపు చేస్తామని చెప్పడం జరిగింది కదా. ఇది వరకే అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారు కదా, వీళ్లకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అందిస్తామని చెప్పారు. దానికి సంబంధించి కూడా విధి విధానాలు గైడ్లైన్స్ విడుదల చేయనుంది.
అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే దాదాపుగా ఐదు లక్షల మంది లబ్ధిదారులకు సంబంధించి వెరిఫికేషన్లో ఉన్నట్లు చెప్పడం జరిగింది. అంటే అర్హులుగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. వాళ్ళకు కూడా కొత్త పెన్షన్స్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు జూన్లో శాంక్షన్ చేస్తారు. మళ్ళీ మనకు జనవరిలో కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో జూన్ పన్నెండో తేదీన ఈ యొక్క వితంతువు ఒంటరి మహిళలకు సంబంధించి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తారు. అలాగే మీరు పెన్షన్ అనేది ఒక నెల తీసుకోకపోతే రెండో నెలలో తీసుకోవచ్చు, రెండో నెలలో తీసుకోకపోతే మూడో నెలలో తీసుకోవచ్చు. ఇలా మూడు నెలల పెన్షన్స్ అనేది ఒకేసారి తీసుకోవచ్చు. సో అది కూడా మనకు ఇదివరకే ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ రకంగా పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు, గైడ్లైన్స్ విడుదల చేయనుంది. అలాగే కొత్త పెన్షన్స్కి సంబంధించి కూడా గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.